హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎంఎస్ఆర్ ఫామ్ దగ్గర ఉన్నాం. ఈ ఫామ్లో ప్రత్యేకత ఏంటంటే మీకు అందరికీ మనందరికీ చిన్నప్పటి నుండి నాటుకోళ్ళు అంటే అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు మనం బయట మార్కెట్లో దొరికే నాటుకోళ్ళు చూసుకుంటే మనం చిన్నప్పుడు తినేదానికి ఇప్పుడు బయట దొరికేదానికి చాలా వేరియేషన్ ఉంటుంది టేస్ట్లో. దాన్ని దృష్టిలో పెంటు పెట్టుకుని మనకు ఇప్పుడు మనం చిన్నప్పుడు నాటుకోళ్ళు అంటే ఏంటి, మన వాతావరణంలో మన ఇంటి వాతావరణంలో న్యాచురల్ ఫుడ్ని తీసుకొని ఆ న్యాచురల్ టేస్ట్ అనేది మనం అందరం తినే ఉంటాము. అదే తరహాలో సేమ్ ఇక్కడ ఒక ఎకరంలో నాటుకోళ్ళ ఫామ్ పెట్టేసి న్యాచురల్ ఫుడ్ అనమాట. కెమికల్ ఫుడ్ కానీ లేకపోతే బయట దొరికే ఫీడ్ తీసుకొచ్చి పెట్టి పెంచే ఫాములు చాలా ఉన్నాయి. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఈ వాతావరణంలో న్యాచురల్గా బయట ఏదైతే ఫుడ్ దొరుకుతుందో ఆ ఫుడ్తో మనకి నాటుకోళ్ళు అందిస్తున్నారు మళ్ళీ మిరియాల కళ్యాణ్ గారు. చెప్పండి కళ్యాణ్ గారు, మేము చాలా వ్యక్తుల దగ్గర ఈ కోళ్ళ ఫామ్లో తీసుకెళ్ళిన కోళ్ళు చాలా టేస్ట్ ఉన్నాయి, చిన్నప్పుడు తిన్న టేస్ట్ని గుర్తు చేసినాయని చెప్పేసి మేము వింటా ఉన్నాము. ఎలా సాధ్యమైంది మీకు అది?
ఇది నాకు చిన్నప్పటి నుంచి నాటుకోడి అంటే బాగా ఇంట్రెస్ట్ పిచ్చండి.
ఓకే అండి.
కోడిని పెంచడం అంటే బాగా ఇష్టం నాకు, ప్రేమగా పెంచుతాము.
ఓకే
చిన్నప్పుడు మనకేంటంటే న్యాచురల్ ఫుడ్ తిని న్యాచురల్గా పెరిగాయి.
ఓకే
ఇప్పుడు బయట అలా లేదు వాతావరణం కూడా.
అవును
అయితే ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే న్యాచురల్గా గడ్డి ఆకు తిని చెదపురుగు చీమలు ఇవన్నీ ఏరుకొని తింటాయి. మన ఎరువు ఎరువు ఉంటుంది, పేడ ఎరువు ఉంటుంది, అవి తిని పెరిగాయి ఇదివరకు మన చిన్నప్పుడైతే, మన తాత ముత్తాతల నుంచి.
అవునండి అవునండి అవును
ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు నాటుకోడి అని చెప్పి చాలా దారుణమైనవి అమ్ముతున్నారు, సోనాలి అసిలి అని.
ఓకే.
వాటికి ఇప్పుడు మన తెలుగులో ఏమో గిరిరాజా వనరాజా అంటారు.
ఇప్పుడు మనకు బయట దొరికేవన్నీ అవే అండి.
అయ్యండి. ఇప్పుడు మన ఫామ్ ప్రత్యేకత వచ్చేసి ఏంటంటే ఒరిజినల్ నాటుకోడి ఇష్టపడే వాళ్ళు ఎవరైనా కానీ మన దగ్గరకు వచ్చి తీసుకుంటే మళ్ళీ మళ్ళీ రావాల్సిందే. మనం ఏంటంటే ఆ రోజు మార్కెట్ రేటు ప్రకారం అమ్ముతామండి.
ఓకే
ఇప్పుడు దసరా సీజన్ ఉంది. దసరా సీజన్లో కోడి చాలా టైట్గా ఉంటుంది, మనకి రేట్ ఎక్కువ ఉంటుంది.
లిక్విడ్ అదేలేండి, సీజన్ బట్టి మీకు.
మామూలు రోజులు అయితే ఒక రేటు ఉంటుందండి, సీజన్ బట్టి.
ఇలాంటి కోడి ఉంది. ఇలాంటి కోడి కావాలంటే దీనికి మాకు మేత ఖర్చు చాలా అయ్యిద్ది. ఇది చిన్న చిన్న పందాల వాళ్ళు తీసుకెళ్తారు. దీని కాస్ట్ వచ్చేసి మీకు సుమారుగా వచ్చేసి ఐదు వేలు నుంచి ఆరు వేలు ఉంటుంది.
ఓకే అండి. ఫైవ్ థౌజండ్ వరకు, ఫైవ్ టు సిక్స్.
ఫైవ్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ వచ్చిన కస్టమర్ని బట్టి ఇస్తాం అన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఇది మీరు తింటాక అడిగితే మేము ఇవ్వలేం కదా కేజీ రేటు ప్రకారం.
అవును అవును.
అలాగా కేజీ రేటు ప్రకారం అమ్మాయి ఉన్నాయి మన దగ్గర, ఇవి ఉన్నాయి.
ఇలా పందాలకి
ఇలా పందాలకి చిన్న చిన్న పందాలు వేసుకునే వాళ్ళు వస్తారు మన దగ్గరికి.
ఓకే, అ- అవి కూడా మన దగ్గర.
అన్ని రకాలు, అన్ని రెండు రకాలు అవైలబుల్ ఉంటాయి. పెట్టలు అవైలబుల్ ఉంటాయి, ఇళ్ళ కాడ పెంచుకుంటాకి అవైలబుల్ ఇస్తాం.
ఓకే ఓకే
రెండోది ఏంటంటే మనం గుడ్లు ఎవరైనా ఇంట్రెస్ట్గా గుడ్లు పొదిగించుకొని చేసుకుంటాం అన్న వాళ్ళకి ఇస్తాము.
ఓకే, అన్ని రకాలుగా.
గుడ్లు గుడ్లు తింటాకి కావాలన్నా ఇస్తాము. ఫంక్షన్లకి అయితే మనం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కేజీస్ అయితే మనం డైరెక్ట్ డెలివరీ చేస్తామండి, చేస్తాము.
ఓకే, ఫంక్షన్లకు కూడా మీరు అవైలబుల్.
ఈ చిన్నవి ఒకటి రెండు కావాలంటే మనకి మనకు వన్ డే బిఫోర్ చెప్పాలి. నేను ఎందుకంటే విజయవాడ నుంచి, ఇది ఆగిరిపల్లి మండలం అండి, రాజవరం గొల్లగూడెం అనే గ్రామం ఇది.
ఓకే అండి.
ఇక్కడికి రావాలి నేను రోజు. మళ్ళీ నేను వాళ్ళకి రేట్ను వాళ్ళకి డెలివరీ ఇవ్వాలంటే నేను ఈవినింగే బయలుదేరుతాను ఇంటికి, అప్పుడు ఇవ్వగలుగుతాను.
ఓకే అండి.
అంటే వన్ డే బిఫోర్ చెప్తే తీసుకెళ్ళిస్తా.
బిఫోర్ ముందు చెప్తే మీరు డెలివరీ
ఇది ఒకటి ఒక రెండు కేజీలు, కేజీన్నర, మూడు కేజీలు అని చెప్పి మనం కస్టమర్ని డిసప్పాయింట్ ఏం చెయ్యం,
ఎన్ని కేజీలైనా ఏదైనా సరే మీరు ఇస్తారు.
ఇస్తాం. డిసప్పాయింట్ అయితే చేయం కస్టమర్ని.
ఓకే అండి.
అది మన దగ్గర వచ్చేసి నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది.
Okay
Eighty five eighty eighty five percent natural మేతే తింటాయి.
ఓకే
ఒకవేళ కోడికి మేత సరిపోలేదంటే మనం అన్నము, తౌడు, సజ్జలు ఈ మూడు కలిపి ఇస్తాము.
yes sir.
పుంజులకైతే రాగులు, సజ్జలు, మెరుకులు మూడు కలిపి పెడతాము. న్యాచురల్గా పెంచుదాము, న్యాచురల్ ఫుడ్ ఇష్టపడేవాళ్ళు మన దగ్గర బయట మార్కెట్ కన్నా ఒక యాభై రూపాయలు రేట్ ఎక్కువే ఉంటుంది.
ఓకే, natural
అది న్యాచురల్ ఫుడ్ మంచి క్వాలిటీ కావాలనుకున్న వాళ్ళు మనల్ని కన్సల్ట్ చేస్తే మనం అందిస్తాం.
మీరు అందిస్తారు. ఓకే
మనకి క్వాలిటీ ఫుడ్ కావాలన్న వాళ్ళు మనం కన్సల్ట్ చేస్తే ఆ కస్టమర్ని అయితే మనం మిస్ చేసుకోము. మన దగ్గరికి వచ్చిన కస్టమరు ప్రతి వారం రిపీటెడ్ కస్టమర్స్ ఉంటారు మనకి.
ఓకే, ఆ టేస్ట్ తెలిసిన వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ.
ఇప్పుడు పందెం పుంజులు తీసుకెళ్ళిన వాళ్ళు కూడా ఈ ఐదు వేలకి, ఏడు వేలకి, పదివేలకి మన దగ్గర కొనుక్కున్న వాళ్ళు కూడా రిపీట్ కస్టమర్స్ ఉంటారు.
ఓకే
మన దగ్గర వీక్లీ వీక్లీ సరుకు మారిపోతూ ఉంటుంది. నేను కూడా తీసుకొచ్చి అవతల కస్టమర్కి కోడి పుంజుని ఇవ్వాలంటే నేను చాలా సెలెక్ట్ చేసి నేను వంద రకాలుగా ఆలోచించి కొని నాకు నచ్చితేనే అవతల కస్టమర్కి అమ్మగలుగుతాను నేను.
సరే. ఓకే
నాకు నచ్చకపోతే నేను కొనను, అవతల కస్టమర్కి కూడా అమ్మను నేను. ఈ ఎంఎస్ఆర్ ఫార్మ్స్ అంటే మా నాన్నగారి పేరు మీద పెట్టుకున్నామండి మేము, మిరియాల సుబ్బారావు గారని.
ఓకే, మీ నాన్నగారు. ఓకే అండి.
ఆ, మా వైఫ్, నా ఫ్రెండ్ సర్కిల్, నా తమ్ముళ్ళు మొత్తం అందరూ నాకు చాలా బాగా కోఆపరేట్ చేసి ఈ ఫామ్ ఇంత నిలబడ్డాకి, డెవలప్ అవడానికి నా ఫ్రెండ్ సర్కిల్ మూలస్తంభం.
ఓకే అండి. చూసారుగా, మీకు ఒరిజినల్ టేస్ట్, ఒరిజినల్ నాటుకోడి కావాలంటే ఒక్కసారి మన ఎంఎస్ఆర్ ఫార్మ్స్ని విజిట్ చేయాల్సిందే. తర్వాత మీరే చెప్తారు.